ఈరోజు వీడియోలో పేగుల నుంచి mucus లేదా కఫాన్ని తొలగించే చాలా ఈజీ అండ్ ఫాస్ట్గా వర్క్ అయ్యే పద్ధతుల గురించి డిస్కస్ చేసుకుందాం. మీరు ఎప్పుడైనా చాలా తక్కువ తిన్నా సరే బరువుగా, ఇబ్బందిగా, కడుపు ఫుల్గా ఉన్నట్టు అనిపిస్తుందా? పేగులు ఖాళీ కాకపోవడం, mucus పేరుకుపోవడం వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది. అయితే ఇంటిలోనే ఫాస్ట్గా mucus తొలగించుకునేందుకు ఐదు అద్భుతమైన చిట్కాలు ఈ వీడియోలో చూద్దాం. ప్రతిరోజు ఉదయాన్నే ఖాళీ కడుపుతో ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో అరచక్క నిమ్మరసం పిండి ఒక చెంచా తేనె కలుపుకొని తాగాలి. ఇది mucus ని కట్ చేసి జీర్ణ వ్యవస్థను శుభ్రం చేస్తుంది. నిమ్మరసంలో ఉండే సిట్రిక్ యాసిడ్, విటమిన్ సి మీ బాడీలో టాక్సిన్స్ని బయటికి పంపడంలో హెల్ప్ చేస్తుంది. తేనెలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు మీ జీర్ణ వ్యవస్థని శాంతపరుస్తాయి. గోరువెచ్చని నీరు వాడడం వల్ల ఈ మిశ్రమం మీ బాడీలో త్వరగా అబ్జర్వ్ అవుతుంది. ఇది మీ మెటబాలిజంని కిక్ స్టార్ట్ చేస్తుంది, రోజంతా యాక్టివ్గా ఉంచుతుంది. ఉదయాన్నే కడుపు తేలిగ్గా అనిపించడం, మోషన్ ఫ్రీగా అవడం గమనిస్తూ ఉంటారు. mucus నెమ్మదిగా కరిగిపోయి మీ పేగులు శుభ్రపడుతూ ఉంటాయి. ఈ మార్నింగ్ మ్యాజిక్ డ్రింక్ని అస్సలు మిస్ అవ్వకండి. రెండవ చిట్కా త్రిఫల పొడి యూజ్ చేసుకొని ఆయుర్వేద పరంగా శుభ్రపరచుకోవడం. త్రిఫల అంటే మూడు ఫలాలు, ఉసిరికాయ, కరక్కాయ, తానికాయ. ఇది జీర్ణ సంబంధిత సమస్యలకు శరీరాన్ని శుద్ధి చేసుకోవడానికి వాడుతూ ఉంటారు. ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక చెంచా త్రిఫల పొడిని గోరువెచ్చని నీటిలో కలుపుకొని తాగాలి. రాత్రిపూట ఇది మీ సిస్టంలో పనిచేసి ఉదయాన్నే మీ బౌల్స్ని ఈజీగా క్లియర్ అయ్యేలా పనిచేస్తుంది. త్రిఫల కేవలం మీ ప్రేగులను శుభ్రం చేయడం కాకుండా లివర్ని డీటాక్సిఫై చేస్తూ ఉంటుంది. రక్తంలో చక్కెర స్థాయిలను కంట్రోల్ చేస్తుంది. ఒకటి రెండు రోజులు వాడిన తర్వాతే తేలిగ్గా అనిపించడం మొదలవుతుంది. త్రిఫల అనేది మీ గట్ హెల్త్కి ఒక వరం లాంటిది. మూడవ టిప్ ఏంటంటే క్యాస్టర్ ఆయిల్ లేదా ఆముదంతో చేస్తాము. ఇది చాలా పవర్ఫుల్ క్లెన్జర్. ఉదయాన్నే ఖాళీ కడుపుతో ఒక టేబుల్ స్పూన్ క్యాస్టర్ ఆయిల్ని కొంచెం అల్లం టీలో కలిపి తాగాలి. మీరు కావాలంటే ఇంకొక స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది మీ సిస్టంలో పేరుకుపోయిన mucus ని, విష పదార్థాలని బయటకు పంపిస్తుంది. కొన్ని గంటల్లోనే మోషన్స్ అవుతాయి. గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు, కడుపులో అల్సర్లు ఉన్న వాళ్ళు ఇది అసలు ట్రై చేయకూడదు. దీన్ని ఎక్కువగా వాడితే డీహైడ్రేషన్, ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా చెప్పిన మోతాదులోనే వాడాలి. నెక్స్ట్ చెప్పబోయే టిప్పు భోజనం తర్వాత బాగా పనిచేస్తుంది. భోజనం చేసిన ఒక అరగంట తర్వాత ఈ టీని తాగితే తిన్న ఆహారం తేలిగ్గా జీర్ణమవుతుంది. ఒక చెంచా సోంపు గింజలు, ఒక అరంగుళం అల్లం ముక్క తీసుకొని రెండు గ్లాసుల నీటిలో వేసి మరిగించాలి. నీళ్లు సగానికి మరిగించి వడకట్టుకొని గోరువెచ్చగా తాగాలి. సోంపులో ఉండే ఆయిల్స్ కడుపు ఉబ్బరాన్ని తగ్గిస్తాయి, గ్యాస్ని రిలీవ్ చేస్తాయి. అల్లం జీర్ణ రసాల ఉత్పత్తిని పెంచుతాయి, అజీర్తిని తగ్గిస్తుంది. రెగ్యులర్గా భోజనం తర్వాత ఈ టీ తాగడం వల్ల మీ జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది. ఈ టిప్స్లో మీకు ఏది అనుగుణంగా ఉంటుందో అది మీరు యూజ్ చేయొచ్చు. అయితే mucus ను పెంచే ఆహారాలు ఏంటో ముందు తెలుసుకోండి. పాలు, పాల ఉత్పత్తులు, మైదాపిండితో చేసిన పదార్థాలు, డీప్ ఫ్రైడ్ ఫుడ్స్, ప్రాసెస్ చేసిన ఫుడ్స్, ఎక్కువ చక్కెర ఉన్న స్వీట్స్, కూల్ డ్రింక్స్ mucus ను పెంచుతూ ఉంటాయి. కనీసం ఒక వారం పాటు వీటిని తగ్గించి చూడండి. ఫ్రెష్ పళ్ళు, కూరగాయలు, ఆకుకూరలు, తృణధాన్యాలు ఎక్కువగా తీసుకోండి.
ఫైబర్ ఎక్కువగా ఉండే ఆహారం మీ ప్రేగులను శుభ్రం చేస్తుంది. నీళ్ళు ఎక్కువగా తాగండి. ఈ చిన్న మార్పులు మీ mucus సమస్యను కంట్రోల్ చేయడంలో పెద్ద పాత్ర పోషిస్తాయి. ఈ చిన్న చిట్కాలు పాటిస్తే కేవలం ఒకటి రెండు రోజుల్లోనే తేలిగ్గా అనిపించడం మొదలవుతుంది. మీ ఎనర్జీ లెవెల్స్ కూడా బాగా పెరుగుతాయి. మీరు ఫ్రెష్గా, యాక్టివ్గా ఫీల్ అవుతారు. ఈ మార్పు మీ డైలీ లైఫ్లో పాజిటివ్ వైబ్ని తీసుకొస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందని, ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని హెల్త్ టిప్స్ కోసం లేదంటే ఇన్ఫర్మేషన్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.